హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు వీడియోలో ఇడ్లీలోకి కాంబినేషన్గా అయితే sambar recipe అయితే చూపించబోతున్నాను. చాలా సింపుల్గా అచ్చం బయట తిన్నట్లే ఉంటుంది, అంత టేస్టీగా అయితే మనం ఇప్పుడు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాం. అది ఎలాగో చూసేయండి. అంతకంటే ముందుగా మనం ఇడ్లీ సాఫ్ట్గా రావాలంటే టిప్స్తో సహా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందు రోజు నైట్నే ఈ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. ఒక గ్లాస్ వరకు మినపగుళ్ళలో మనం ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు అయితే యాడ్ చేసుకోవాలి. మనకు అప్పుడే ఇడ్లీలు అనేవి చాలా సాఫ్ట్గా మెత్తగా అయితే వస్తాయి. అలాగే ఒక గ్లాస్కి ఒక రెండు చొప్పున ఇడ్లీ రవ్వను కూడా యాడ్ చేసేసుకొని ఇలా బ్యాటర్ అయితే మిక్స్ చేసేసుకున్నాను. ఓవర్ నైట్ బ్యాటర్ అనేది వదిలేసి మార్నింగ్ చూస్తే మనకి చాలా అనేది బాగా పొంగుతుంది. మనకి పొంగుతూనే మనకి ఇడ్లీలు అనేవి చాలా సాఫ్ట్గా మెత్తగా దూదులు అయితే వస్తాయి. ఒకసారి మెంతులు వేసి ట్రై చేయండి, సాఫ్ట్గా ఉంటాయి. ఎంతైతే కావాలనుకున్నానో అంత బ్యాటర్ మొత్తాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని వాటర్ కూడా కొంచెమే యాడ్ చేసుకోవాలి. మనకు కొంచెం థిక్గా ఉంటేనే ఇడ్లీ అనేది మంచిగా ఉడికి స్పాంజీగా ఉంటుంది. ఇక్కడ ఇడ్లీలు బాగా ఈజీగా రిమూవ్ అయిపోవడానికి నేను ఒక చిన్న టిప్ చెప్తాను. ఏం లేదండి, మనం ఇడ్లీలు పెట్టుకునే ప్లేట్ ఉంటుంది కదా, దాన్ని నీట్గా వాష్ చేసేసేయండి నార్మల్ వాటర్తో. వాటర్తో వాష్ చేసేసినాక మనం కలుపుకున్న బ్యాటర్ని అయితే ఇడ్లీ ప్లేట్లోకి వేసేసేయడమే. ఇడ్లీలు అనేవి చాలా చక్కగా రిమూవ్ అయిపోతాయి. దానికి కూడా ఒక టిప్ ఉంది, వీడియో లాస్ట్లో చెప్తాను. ముందుగానే వాటర్ వేసేసి హీట్ చేసుకున్నాను. అందులోకి మనం ఇడ్లీ బ్యాటర్ వేసుకున్న ఇడ్లీ ప్లేట్లను అయితే పెట్టేసేయడమే. ఒక మనకి ఒక seven to eight minutes cook అయితే సరిపోతుంది. ఇడ్లీలు అనేవి రెడీ అయిపోతాయి. ఇలా చేతితో ముడితే మనకి చేతికి అంటకపోతే సరిపోతుంది. ఇడ్లీ అనేది మంచిగా కుక్ అయిపోయినట్లే. వీటిని సైడ్కి పెట్టేసుకొని ఇప్పుడు సాంబార్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది. సాంబార్ అనేది ఎక్కువ టైం ఏం తీసుకోదు. ఇప్పుడు నేను చెప్పే రెసిపీ ఫాలో అయిపోతే మీరు కూడా ఈ sambar Idly అనేది టేస్ట్ చేసేయచ్చు. ముందుగా అయితే ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా, చిన్నది టీ గ్లాస్ వరకు అయితే పప్పును తీసేసుకున్నాను. దాన్ని ఒక రెండు మూడు సార్లు అయితే నీట్గా వాష్ చేసేసుకోవాలి. చిన్న గ్లాస్ అయితే సరిపోతుంది. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక చిన్నవి రెండు టమాటాలు, మీ స్పైసెస్ తగ్గట్టు పచ్చిమిర్చిని యాడ్ చేసేసుకోవాలి. ఒక నాలుగు ఐదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మొత్తం కూడా ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక మూడు చప్పుల వరకు అయితే వాటర్ యాడ్ చేసేసుకోవాలి. వాటర్ యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వస్తే మనకి మెత్తగా కుక్ అయిపోతుంది. చూసారు కదా, చాలా మెత్తగా అయిపోయింది. దీన్ని పూర్తిగా చల్లారిపోనివ్వాలి.
మొత్తం కూడా ఒకసారి కలిపేసి పూర్తిగా చల్లారిపోనివ్వండి. పూర్తిగా చల్లారిపోయినాక దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఆపుతూ బ్లెండ్ చేయండి. ఆపుతూ బ్లెండ్ చేస్తే మనకి వాటర్ అనేది పైకి రాదు, కొంచెం ఇలా లూజ్ లూజ్గానే ఉంటుంది. ఆ పప్పు మొత్తాన్ని ఇలా ప్యూరీలా చేసుకొని పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు అదే కుక్కర్ గిన్నె తీసేసుకొని అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆవాలు ఒక టేబుల్ స్పూన్ వరకు వేసేసేయాలి. అలాగే ఎండుమిర్చి కూడా ఒక చిన్నగా ముక్కలు చేసి ఒక రెండు మూడు వేసుకోవాలి. ఒక కరివేపాకు ఒక రెమ్మ, వీటన్నిటిని బాగా ఫ్రై చేసేసుకోవాలి. వెల్లుల్లి తినే వాళ్ళైతే ఒక చిన్నగా ఒక నాలుగైదు రెమ్మల వరకు సన్నగా సోప్ చేసి వేసేసుకోండి. కొంచెం ఒకటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇంగువ, అలాగే ఒక చిన్న ముక్క బెల్లం కూడా వేసేసుకోవాలి. బెల్లం ఇంగువ వేస్తే పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అది సాంబార్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసేసి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ప్యూరీని వేసేసేయాలి. మీకు థిక్నెస్ని బట్టి మీరు వాటర్ యాడ్ చేసేసుకోవడమే. కొంచెం పలుచగా ఉంటేనే బాగుంటుంది. మనకి చల్లారిపోయే కొద్దీ మనకి థిక్నెస్ అనేది దగ్గరకు వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ నేను రాళ్ళు ఉప్పు యాడ్ చేశాను. ఒక మీకు రుచికి తగ్గట్టు రాళ్ళు ఉప్పు, సాల్ట్ అయినా వేసేసుకోవచ్చు. నేను రాళ్ళు ఉప్పు అవైలబుల్గా ఉందని రాళ్ళు ఉప్పు అయితే వేసాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం, కొంచెం పసుపు అయితే వేసేసుకోవాలి. దీన్ని బాగా ఒక రెండు మూడు పొంగులు వచ్చే వరకు అయితే మరగబెట్టుకోవాలి. చూసారు కదా, సాంబార్ అనేది ఒక రెండు మూడు పొంగులు వస్తే మనకి బాగా మరిగిపోతుంది. ఇంకా స్టవ్ వేపేసి పక్కకు దించేసేయండి. ఇప్పుడు మనం ముందుగా తీసుకు అదే చేసుకున్న ఇడ్లీలు అయితే ఉన్నాయి కదా, వాటిని ఇప్పుడు రిమూవ్ చేసేద్దాం. ఈజీగా రిమూవ్ అవ్వాలంటే ఒక చిన్న గ్లాసులో వాటర్ తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. మనం ఒక స్పూన్ తీసేసుకొని వాటర్లో డిప్ చేస్తా ఇడ్లీలను అయితే రిమూవ్ చేసుకుంటే మనకి చాలా సింపుల్ అండ్ ఈజీగా అయితే ఇడ్లీలు అనేవి ఊడొచ్చేస్తాయి. చూసారు కదా, ఇది ఒక టిప్ అన్నమాట. చాలా ఈజీగా అయితే వస్తాయి. వేడివేడిగా ఉండేటప్పుడైనా మనం స్పూన్ డిప్ చేసేసి వాటర్లో తీసేసేయచ్చు. ఒకసారి మెంతులు వేసేసి ట్రై చేయండి. పప్పు నానబెట్టేటప్పుడు మెంతులు వేసేసి ఒక సిక్స్ అవర్ పాటు పప్పు నానబెట్టినప్పుడే నానబెట్టేస్తే మనకి ఇడ్లీలు అనేవి చాలా సాఫ్ట్గా స్పంజీగా అయితే వస్తాయి.
చూసారు కదా, ఎంత సింపుల్ అండ్ క్విక్గా ఇడ్లీ సాంబార్ అయితే చేసేసుకోవచ్చు. సాంబార్ అనేది చాలా సింపుల్గా క్విక్గా చెప్పాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసినట్లయితే మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ అనేది తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. మనం ఓన్లీ సాంబార్ కంటే కొంచెం పల్లీ చట్నీ కూడా వేసుకుంటేనే రెండు టేస్ట్ తగిలి చాలా బాగుంటుంది. పక్క పల్లీ చట్నీ వేసుకోండి, అప్పుడే మనకి టేస్ట్ అనేది హోటల్ స్టైల్లో ఉంటుంది. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thanks for watching.